Hi friends, welcome to our channel Mommy's Explorers. ఈరోజు మా ఫ్యామిలీ అంతా కలిసి గోరింటాకు పెట్టుకుందాం అనుకుంటున్నా. సో ఈరోజు మా చెట్టుకున్న గోరింటాకు మొత్తం కోసి తీసుకొచ్చానమాట. ఫస్ట్ అయితే గోరింటాకు మొత్తం మిక్సీ బౌల్లో వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. సో ఫస్ట్ నేను మిక్సీలో వేసేసుకొని ఒక స్మాల్ ఒక క్రష్ ఇచ్చేసాను. నెక్స్ట్ దాంట్లోనే కొంచెం బటర్ మిల్క్, మజ్జిగ లేదంటే పెరుగుని కొద్దిగా వాటర్లో కలుపుకొని అయినా వేసుకోవచ్చు. అండ్ ఆల్సో దీంతో పాటు ఒక హాఫ్ లెమన్ని కూడా వేసుకున్నాను. యాక్చువల్లీ నేను పసుపు కూడా యాడ్ చేశాను, బట్ నేను దీంట్లో చూపించడం మర్చిపోయాను. సో మీరు కావాలంటే పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాక ఇంకా కొంచెం గట్టిగా ఉంటే కొంచెం little bit of water use చేసుకోవచ్చు. సో నేను కొంచెం little bit of water use చేసుకుంటున్నాను. అండ్ మళ్ళీ దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ గ్రైండ్ చేసుకున్న గోరింటాకుని మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకున్నాం అనమాట. సో నేను ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. అండ్ నేను కొంచెం కొంచెంగా వేసుకున్నాను. సో మొత్తం మళ్ళీ నెక్స్ట్ ఇంకొకసారి కూడా గ్రైండ్ చేసుకొని మొత్తం పేస్ట్ మొత్తం ఒక బౌల్లోకి వేసేసుకున్నాను. మా బాబుకి గోరింటాకు అంటే చాలా ఇష్టం. సో అందుకనే నేను గోరింటాకుని ఫ్రీక్వెంట్గా పెడుతుంటాను. నెక్స్ట్ గోరింటాకు పేస్ట్ మిక్చర్ వచ్చేసి ఇలా ఒక స్పూన్తో మొత్తం నేను మిక్స్ చేసుకున్నాను. తర్వాత మా అత్తయ్య గారు, మా చిన్న బాబు అనమాట. మా చిన్న బాబుకి గోరింటాకు పెట్టుకున్నాను. చూసారు కదా, చాలా హ్యాపీగా ఉన్నాడు. తనకి గోరింటాకు అంటే చాలా ఇష్టం. ఫస్ట్ అయితే ఒక చేతికి పెట్టడం కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. నెక్స్ట్ ప్లేస్ చేంజ్ చేసుకున్నాడు. సెకండ్ హ్యాండ్కి పెట్టాలంటే అటు సైడ్ నుంచి కుదరట్లేదంటే వేరే ఎక్స్చేంజ్ అయ్యాడు ప్లేస్. సెకండ్ హ్యాండ్కి కూడా పెట్టడం కంప్లీట్ అయిపోవచ్చింది. చూసారు కదా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో, స్మైల్ ఇచ్చేస్తున్నాడు, స్టిల్స్ ఇస్తున్నాడు ఫోటో తీస్తున్నానని చెప్తే. నెక్స్ట్ కాళ్ళకు కూడా పెట్టాలని అడిగితే కాళ్ళకు కూడా పెట్టమని చెప్పేశాను మా అత్తయ్య గారిని. సో గోరింటాకు పెట్టుకుంటుంటేనే మా బాబుకి నిద్ర వచ్చేస్తుంది. సో పడుకొని పెట్టుకుంటున్నాడు అనమాట కాళ్ళకి. నేనైతే డిజైన్ పెట్టించాను, కానీ మా బాబుకి కవర్స్తో కడతానండి ఎప్పుడు, ఎందుకంటే పడుకుంటాడు కదా అవి పోకుండా ఉంటుందని ఇలా కవర్స్ ఉంటాయి కదా వాటిని స్టోర్ చేస్తానన్నమాట. వాటిని స్టోర్ చేసి అలా కట్టేస్తాను. మా బాబు నిద్రపోయాడు. నెక్స్ట్ ఇప్పుడు నేను పెట్టుకుంటున్నాను అనమాట. సో నేను చేతులతో పెట్టుకుంటే రైట్ హ్యాండ్కి గోరింటాకు అంటుతుంది కదా నెయిల్స్ కూడా అని నేను అలా ఒక స్టిక్ సన్నటి పుల్ల తీసుకొని అలా పెట్టుకుంటానన్నమాట ఎప్పుడు కూడా. అలా పెట్టుకోవటం వల్ల మన నెయిల్స్కి అంటకుండా ఉండటానికి ఈజీగా ఉంటుందన్నమాట. చిన్నగా అన్ని ఆ స్టిక్తో చిన్నగా దగ్గర దగ్గర కనుక్కుంటుంటే నెయిల్స్కి అంటకుండా ఉంటుంది. మా ఇంటి ముందు అక్క వాళ్ళు కూడా అందరూ వచ్చి పెట్టుకుంటున్నారనమాట. మా అత్తయ్య గారు, చిన్న అత్తగారు వాళ్ళందరూ కూడా పెట్టుకున్నారు. బట్ నేను వీడియో తీయడానికి కుదరలేదనమాట.
సో ఫైనల్గా వచ్చేసి టూ హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయాయండి. క్లీన్ చేసుకుంటున్నాను ఒక టూ అవర్స్ తర్వాత. అక్కడ ఎండ పడుతుంది, అందుకనే కొంచెం వాష్ చేసుకునేటప్పుడు కలర్ చేంజ్ అయిందనమాట. ఇది వచ్చేసి మా చిన్న బాబు. మా పెద్ద బాబు స్కూల్ నుంచి వచ్చేసరికి నేను పెట్టుకోవటం అయిపోయింది. మా అత్తయ్య గారిని బాబుకి కూడా పెట్టమంటే పెట్టేశారు. మేము ఒక చిన్న వీడియో చేద్దామని అలా చేసామన్నమాట hands. Thank you for watching our channel. Please subscribe to.